ఈ సందేశాలను అమేజింగ్ ఫ్యాక్ట్స్ మినిస్ట్రీ స్నేహితులు మీ కొరకై సమర్పిస్తూ ఉన్నారు. ఫిలిష్తీయులైనటువంటి వీరు సంసోను మీద పడ్డారు. అతన్ని బంధించడం కోసమై త్రాళ్ళను తీసుకొచ్చి కట్టేశారు. అప్పుడు దేవుని ఆత్మ అతని మీదకి వచ్చింది. అబ్బో, ఆలోచిస్తున్నాడు, నేనేం చెయ్యాలి ఇప్పుడు? అతడు చుట్టూ కలయి చూశాడు. దేవుడు అతనికి సహాయం చేశాడు. మనం ఇప్పుడు ఈ విషయాలను వరుసగా ధ్యానిస్తూ వస్తున్నాం. సంసోను జీవితంలో ఉన్న కొన్ని ప్రాముఖ్య అంశాలు నేర్చుకొనుచూ ఉన్నాం. గత వారంలో మొదటి భాగంగా సంసోను గురించి మాట్లాడాం, సింహములో నుండి తేనె రావడం. ఈ వారము రెండవ భాగం చూడబోతున్నాము. మనము మూడో భాగం కూడా చూస్తాం. ఈ వారము ఈ అంశాన్ని గురించి మాట్లాడుకుందాం, సంసోను గాడిద దవడ ఎముకను గురించి. కొన్ని ప్రాముఖ్య అంశాలు మీతో మాట్లాడడం మంచి ఉద్దేశం అనుకుంటాను. ఏం జరుగుతుందంటే, ఎక్కడ ఎలాగున ఇశ్రాయేలు దేశములో జరిగిన సంసోను గురించి. మరి సంసోను యువకుడుగా ఉన్నప్పుడు అతడు ఏలీ దినాల్లో జీవించాడు. ఏలీ యాజకుడుగా ఉన్నప్పుడు మొదటి సమయంలో మనం చూస్తున్నాం, అనేక విషయాల్లో రాజీ పడ్డము, అవిశ్వాసంగా ఉండడం. ఏలీ కుమారులు చాలా భయంకరమైనటువంటి వారు. నేను చెప్పేది మీకు అర్థమవుతుంది అని అనుకుంటున్నాను. ఆ రోజుల్లో సేవలో కొంత కుంభకోణము జరిగింది. అదేమిటంటే, ఈ సమయంలో జరిగిందేమిటంటే, మొదటి సమూయేలు పద్నాలుగో అధ్యాయం పదే వచనంలో, ఫిలిస్తీన్లు యుద్ధము చేయగా ఇశ్రాయేలీయులు ఓడిపోయి అందరూ తమ డేరాలకు పరిగెత్తి వచ్చిరి. అప్పుడు అత్యధికమైన వధ జరిగెను. ఇశ్రాయేలులో ముప్పది వేల కాల్బలము కూలెను. దానికి ముందుగా ఆ యుద్ధములో నాలుగు వేల మంది చనిపోయారు. మరియు దేవుని మందసము పట్టబడెను. ఇది జరిగిన సంఘటన. ఆ సమయంలో సంసోను జన్మించాడు. ఫిలిస్తీన్లు లొంగదీసుకున్నారు ఇశ్రాయేలు ప్రజలను. ఈ ఫిలిస్తీన్లకు రాజు లేడు. ఈ ఫిలిస్తీన్లు దాదాపుగా ఐదు రాజ్యాలుగా విభాగించబడ్డారు. దీన్నే వారు ఫిలిష్తీయుల ప్రభువులు అంటారు. అయితే ఫిలిస్తీన్లందరూ కూడా చాలా నేర్పరితనం గలవారు ఇనుప ఆయుధములను చేయుటలో. ఇశ్రాయేలీలు ఆ కార్యం చేయలేదు. అది దావీదు చరిత్రలో చూడగలం. ఒక యుద్ధములో సౌలు అలాగే యోనాతానుతో ఫిలిస్తీన్లతో యుద్ధం చేశారు. వీరు మాత్రమే ఈ రాజ్యములో ఇనుప ఆయుధములు చేయగలవారు. వారే సౌలు తన యొక్క కుమారుడు. ఫిలిస్తీన్లు చాలా జాగ్రత్త కలిగిన వారు. ఇశ్రాయేలు వారి యొక్క ఆయుధాలను పదును చేయడం కోసమై మీరు మా యొద్దకు రమ్మని వారు పిలిచేవారు. అప్పుడే మేము వాటిని పదును చేస్తామనేవారు. మా యొద్దకు రండి అనేవారు. అంతకుమించి వారి యొద్ద ఏ ఆయుధాలు కూడా లేవండి. నిరాయుధులుగా చేయాలనే ఉద్దేశంతో. మీ దగ్గర ఏదైనా ఆయుధాలుంటే మీకు సమస్యలే. వారిని లొంగ తీసుకోవడం కోసం అలా చెబుతున్నారు. అయితే ఇది చాలా నిరుత్సాహ సమయం. ధైర్యం లేనప్పుడు ప్రజలు యుద్ధము చేయలేరు. మీకు తెలుసా, దేవుడు యెహోషువతో వాగ్దాన భూమిలో ప్రవేశించడానికి ముందు ఎంతోమంది శత్రువులతో యుద్ధం చేశారు. కొంతమంది రాక్షసులు లాంటి వారు.
దేవుడు ఏం చెప్పాడో చూద్దాం. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం ఆరో వచనంలో, ఇది గొప్ప వచనం. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము. వారికిచ్చెదనని నేను వారి పితరులతో ప్రమాణము చేసిన ఈ దేశమును నిశ్చయముగా నీవు ఈ ప్రజల స్వాధీనము చేసెదవు. అయితే నీవు నిబ్బరము కలిగి జాగ్రత్త పడి బహుధైర్యముగా నుండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చొప్పున చేయవలెను. నీవు నడుచు ప్రతి మార్గమును చక్కగా ప్రవర్తించినట్లు నీవు దాని నుండి కుడికి గాని ఎడమకు గాని తొలగకూడదు. నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా. నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకము, జడియకము. ఈ భాగాన్ని మనము చూద్దాం. దేవుడు నాతో ఉన్నాడని నాకు తెలిస్తే నేను భయపడనవసరం లేదు. భయపడతానా? అంత మాత్రమే కాకుండా మీరు ధైర్యంగా ఉండుడి, ధైర్యంగా చెప్పడం కాదు, కానీ మనమే ధైర్యంగా ఉంటాము. మోసే చనిపోవడానికి ముందుగా యెహోషువతో ఈ మాటలు తెలియజేశాడు. దేవుడు యెహోషువతో వ్యక్తిగతంగా చెప్పలేదు. యెహోషువ గొప్ప కార్యక్రమాలను సాధించాడు, ఎందుకంటే అతడు విశ్వసించాడు దేవుడు అతనితో ఉన్నాడని. మరి మనకెవరైనా వాగ్దానం చేశారా నేను మీతో ఉంటానని? యేసు అన్నారు, నేను ఎల్లప్పుడూ మీతో కూడా ఉంటానని, యుగ సమాప్తి వరకు. కనుక క్రైస్తవులు ధైర్యంగా ఉండాలి, శత్రువు సామ్రాజ్యములున్నా కూడా. కనుక సంసోను కథ చాలా చక్కగా మనకు కూడా నేడు వర్తిస్తున్నది. కనుక న్యాయాధిపతులు పదిహేనవ అధ్యాయం తొమ్మిదవ వచనం, అప్పుడు ఫిలిష్తీయులు బయలుదేరి యూదాదేశములో దిగి చెదిరి లేహీలో దోపిడి కొరకై దండు కూర్చిరి. లేహి అంటే అర్థము దవడ ఎముక. లేహి అనే పేరు దేవుడు ఎందుకు పెట్టాడు? ఏం జరిగిందో చూద్దాం. బైబిల్ రచయితలు అందరూ అర్థం చేసుకోవడం కోసమే దాన్ని రాశారు. అయితే దేవుడు ఇందుకే పేరు పెట్టాడు. ఈ లోయలో వారందరూ కూడా దిగారు. దీని పేరే లేహి లోయ. అయితే యూదా ప్రజలు ఏం చేశారో చూద్దాం. నాయకులు అక్కడి నుంచి బయలుదేరి ఈ గొప్ప దండులోనికి కొంతమంది దూతలను పంపించారు. వేల కొల మంది ఫిలిస్తీన్లు అక్కడ వేచి ఉన్నారు వారి కొరకై. అయితే సమస్య ఏంటి? మీరు విజయం సాధించారు, మా పన్నులు మేము చెల్లిస్తున్నాం. తెల్ల జెండాలు పట్టుకుని వచ్చినటువంటి వీరందరిని చూసి వారంతా ఎంతగానో వణికిపోతున్నారు. ఫిలిస్తీన్లు వారితో ఇలా అన్నారు, యూదావారు మీరేలా మా మీదికి వచ్చితిరని అడుగుగా ఫిలిస్తీన్లు సంసోను మాకు చేసినట్లు మేము అతనికి చేయవలనని అతని కట్టుటికే వచ్చితిమనిరి. అయితే జరిగిందేంటి? కొంతమంది యూదా మనుషులు సంసోను వద్దకు వెళ్ళి, చూడుము, మేము సమస్యలో ఉన్నాం, మమ్మల్ని బయటికి తీసుకురావాలి, మేము మీ వెనకుంటాము అని వారు సంసోను వద్దకు వెళ్ళి ప్రాథమికంగా ఇలా అన్నారు, నీకు తెలియదా ఫిలిస్తీన్లు చాలా కఠినమైన వారని? బానిసలుగా ఉండడానికి వారు ఒప్పుకోవడం లేదు. మీలో ఎంతమందికి ఇశ్రాయేలీలు అరణ్య ప్రాంతంలో ఉన్నప్పుడు వారు అప్పుడప్పుడు చెప్పే సంగతులు ఏమిటో తెలుసా? మరలా మేం వెళ్ళి ఐగుప్తు దేశంలో దాసులుగా ఉంటాం కదా, మనకెందుకు మరో నాయకుడు, మనము తిరిగి వెళ్ళిపోదాము, ఐగుప్తీయులకు సేవ చేద్దాం, కనీసము మనకు అక్కడ కొంత మనకు ఉల్లిపాయలైనా అక్కడ దొరుకుతాయి. ప్రతిరోజు కూడా వీరు ఫిర్యాదు చేస్తూనే ఉన్నారు, మనము ఉల్లిపాయలను కోల్పోతున్నాం కనుక తిరిగి వెళ్లి బానిసత్వంలో ఉందంటారు. ఇది ఆశ్చర్యం కదండి. ఎంత కఠినమైనటువంటి సమయమో అది. వారు వెనుదిరిగి వెళ్ళిపోవడం అనేటువంటిది చాలా కఠినము.
అలాగుననే లొంగిపోవడానికి ఇష్టపడుతున్నారు. మరి మూడు వందల మంది యూదా వారు వారు వచ్చి సంసోన్ని కలుసుకున్నారు. బండనొద్ద కలుసుకుని వారన్నారు, అందుకు వారు, మేము ఫిలిష్తీయుల చేతికి అప్పగించుటకు నిన్ను కట్టవచ్చితిమని అతను తనగా, సంసోను మీరు నా మీద పడకుండానట్లు నాతో ప్రమాణము చేయుడనెను. మీరు నా మీద పడి నన్ను చంపకుండా నాతో ప్రమాణము చేయుడన్నాడు. అందుకు వారు, అలాగు కాదు, నిశ్చయముగా మేము నిన్ను చంపము గాని నిన్ను గట్టిగా కట్టి వారి చేతికి మేము అప్పగించెదమని చెప్పి రెండు క్రొత్త తాళ్ల చేత అతన్ని కట్టి ఆ బండ యొద్ద నుండి అతన్ని తీసుకుని వచ్చిరి. మరి దేవుని ప్రజలైన వీరు వారి నాయకుణ్ణి పట్టించడానికి వాహనంగా మారారు. దానికి బదులుగా సంసోను ఒంటరిగా ఉన్నాడు. అయితే మూడు వేల మంది ఎలాగున్నారు చూడండి. అతడు బోర ఊదినట్లయితే సైన్యమంతా కూడా కదులుతున్నది. ఒకే గోత్రములో ఉన్న మూడు వేల మంది. అతడు బోర ఊదినట్లయితే ఇశ్రాయేల్ అందరూ కూడా అతనిని వెంబడిస్తారు కదా. ఎంత భయంకరమో చూడండి. దేవుడు వారికి ఎంతో చేయాలనుకున్నప్పుడు ఏమి కూడా జరగలేదు వారికి. ఎందుకంటే వారు భయపడ్డారు. ఇతరులు వారిని అధిగమించాలి అని అనుకున్నారు. ఇప్పుడు మనము సంసోను గురించి, ఫిలిష్తీయుల గురించి మాట్లాడుకొనుచున్నాం. ప్రభువైన యేసుని గురించి, పాపాన్ని గురించి చూద్దాం. మనం సంభాషించేది అయితే కనానీయులు మీ మీదకి వచ్చి వారు యుద్ధం చేయవచ్చును. అయితే సాతాను మీ మీద దాడి చేస్తూ ఉన్నాడు. మీరు తృప్తి కలిగి ఉన్నారా లేదా అంగీకరిస్తున్నారా? సాతాను మిమ్మల్ని పరిపాలించాలి అనుకుంటున్నారా? నా బైబిల్ చెబుతూ ఉంది, లోకములో ఉన్నవానికంటే నాలో ఉన్నవాడు గొప్పవాడని. యేసు అన్నారు, నేను మిమ్మల్ని విడువను. మీకు తెలుసా, బైబిల్ గ్రంథంలో జరిగిన కొన్ని అద్భుతాలను మనము చూడబోతున్నాము. తరంగములా వస్తున్నాయి. అనేకమైనటువంటి అద్భుతాలు జరిగాయి. ఆశ్చర్యరీతిగా ఎన్నో కార్యక్రమాలు జరిగాయి. అద్భుతాలు అనేక స్థాయిలున్నాయి. అందులో కొన్ని చాలా గొప్పవి. అనేకమైనటువంటి అద్భుతాలు మోసే కాలంలో కూడా జరిగాయి. వారు ఐగుప్తు నుంచి బయటకు వచ్చినప్పుడు, అరణ్యము గుండా ఐగుప్తులోనికి ప్రవేశించినప్పుడు. అలాగే అనేకమైనటువంటి అద్భుతాలు ఏలియా అలాగే ఎలీషా రోజుల్లో జరిగాయి. అలాగే అనేకమైనటువంటి అద్భుతాలు ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు దినాల్లోనూ అలాగే అపోస్తుల కాలంలో జరిగాయి. సంసోను జీవితంలో కూడా అనేకమైనటువంటి అద్భుతాలు వెంబడి అద్భుతాలు జరిగాయి. అవి న్యాయాధిపతుల గ్రంథంలోనే ఉన్నాయి. అవేవనగా అనేకమైనటువంటి విజయాలు జరిగాయి. అవన్నీ కూడా మనం చూస్తున్నాం. అవే అద్భుతాలు. సంసోను శక్తి ప్రకృతికి అతీతమైనటువంటి శక్తి. సంసోను తన యొక్క సమయాన్ని అంతా కూడా జిమ్ములో గడపలేదు. ఇది దేవుని ఆత్మ ద్వారా జరిగినటువంటి కార్యం కనుక మీరు జిమ్ నుండి బయటికి రానవసరం లేదు. వారు వచ్చారు, బంధించారు, అప్పగించారు. వారెవరంటే మత నాయకులు. వారినే యూదులు అంటారు. మీకు తెలుసా, యూదులు హెబ్రీలు కాదు. అయితే మీరు ఒకవేళ అరబ్బులు కానీ హెబ్రీలు అయి ఉండొచ్చు. సాంకేతికంగా చూసినట్లయితే హెబ్రీలు వచ్చినది అబ్రహాము ద్వారా. ప్రజలు దీన్ని మాత్రం గ్రహించరండి. అయితే ఇశ్రాయేలందరూ యూదులు కారు. యూదులందరూ కూడా బబులోను దేశంలో నుండి బానిసలుగా వచ్చినవారు. అందులో చాలామంది లేవి గోత్రానికి చెందినవారు. వారు లేవీలు, బెన్యామీనీలు.
అయితే ఇతర గోత్రం వారిని వీరు జయించారు. ఉత్తర రాజ్యాంగంలో యూదులందరూ కూడా చెదిరిపోయినటువంటి వారు యూదా గోత్రంలో చెందినవారు. అలాగుననే ప్రభువైన యేసుక్రీస్తు వారిని బంధించి అదే యూదులు రోమీయులకు అప్పగించారు, అన్యమతస్థులకు. మీరు చూసారా, వారు ఎవరో కాదండి, వారి యొక్క సొంత ప్రజలే. చివరకు జరిగిందేమిటి? మేకులు గుచ్చింది ఎవరో కాదు, రోమీయులు, వారి యొద్ద ఉన్న బానిసలు. మరి ఆ తరువాత అలా కాదు, నిన్ను బంధించి వారికి అప్పగిస్తాం కానీ నిన్ను చంపము, నిరపరాధ రక్తాన్ని మేము ఒలికించమన్నారు. అతడు సంతృప్తిగా ఒప్పుకున్నాడు గనుక గమనించండి, ఆ మూడు వేల మంది అతన్ని బంధించారు. వారు బలవర్ధకమైనటువంటి రాతిలోయలో. మీరు మూడు వందల మంది యుద్ధవీరుల గురించి విన్నారా? ఒక లక్ష మంది పర్షీలు యుద్ధభూమి జరిగేటువంటి స్థలాన్ని చూస్తున్నారు. మీరు మీ స్థాయిని గురించి చాలా జాగ్రత్త వహించాలి. ఎందుకంటే సంసోను ఉన్నతమైనటువంటి స్థాయిలో యూదులు అతనిని బంధించడానికి వచ్చారు. అయితే అతని తాళ్లతో కట్టలేకపోయారు. వారు భయంతో వణిగిపోతూ దయచేసి అతని చేతులు వెనకబెట్టుకోమన్నారు. మీరు మాతో కూడా కలిసి పనిచేయాలన్నారు. నీవు అలా చేస్తే అప్పుడే మేము బంధించగలము. అతడు మనస్ఫూర్తిగా ఒప్పుకొని త్యాగం చేశాడు. వారికి తన్ను తాను సమర్పించుకున్నాడు. నేను చెప్పేది వింటున్నారా? వారెవరనగా ఈ మూడు వేల మంది వారందరూ కలిసి కొట్టడం ప్రారంభించారు. వారు రాకీ లోయగుండా ప్రవేశించి లోహి లోయగుండా వారు వెళ్లారు. చూడండి, అక్కడ వేల కొలది వేల కొలది ఫిలిస్తీన్లు అందరూ కూడా ఏకంగా కూడి సైన్యమంతా కూడా ఫిలిస్తీన్లు రావడం చూస్తున్నారు. వారందరూ దగ్గరకు వస్తూ ఉండగా ప్రోత్సహిస్తూ ఉన్నారు సంసోనుని. అతడు లేహీకి వచ్చు వరకు ఫిలిస్తీన్లు అతనిని ఎదుర్కొని కేకలు వేయగా ఏం జరిగింది? అక్కడ యూదులు అతన్ని తీసుకుని వచ్చినప్పుడు వారు అతన్ని వదిలిపెట్టి పారిపోయారు. వారు అతివేగంగా కార్యక్రమాన్ని ముగించుకొని పారిపోసాగారు. అయితే సంసోను మాత్రము అక్కడే నిలబడుకొని ఉన్నాడు. బైబిల్ చెబుతుంది, అతనికి విరుద్ధంగా కేకలు వేశారు. మన శత్రువుని మనం పట్టుకున్నాము, మన చేతికి దొరికాడు. వారెంతో ఆశ్చర్యపోతూ ఉన్నారు. ఆ సైన్యమంతా అంటున్నారు, మన పట్టణమునకు వచ్చిన వాడు దొరికాడని తొడలు చరుచుకుంటూ చెప్పారు. ఇప్పుడు మేము యుద్ధానికి సిద్ధమంటున్నారు. అతడు మమ్మల్ని ఏమి చేయలేడు, మేము అతను జయిస్తాము, ఆ తరువాత అతన్ని బంధిస్తాము. అయితే అక్కడ ఓ అద్భుతమైన కార్యం జరిగింది. ఆ తర్వాత బైబిల్ తెలియచేస్తుంది, దేవుని ఆత్మ శక్తివంతంగా అతని మీదికి దిగింది. ఎక్కడికి వెళ్ళకండి స్నేహితులారా, నేటి ప్రదర్శనలోనికి తిరిగి మరలా కలుసుకుందాం. మీరు ఒంటరివారు కాదు, మనమందరము యుద్ధకాలంలో ఉన్నాం. మనమందరము చాలా శ్రమ పడుతూ ఉన్నాం. అదేమనగా మంచి చెడ్డల మధ్య మన హృదయంలో రేగుతూ ఉన్నది. మనమందరము యుద్ధంలో పోరాడుతున్నాం. అయితే దేవుని కొరకు బలం కలిగి ఉండాలి. అయితే అప్పుడప్పుడు శరీరం బలహీనపరుస్తుంది, అప్పుడప్పుడు పడిపోతూ ఉంటాము. అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు ఇప్పుడే మీకోసం పంపిస్తారు ఆసక్తిదాయకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి వనరులు. మీ ఉచిత కాపీ పొందుకోవడం కోసం ఈ తెరపై ఉన్న నెంబర్ను సంప్రదించండి. మీ ఆఫర్ నెంబర్ తెలియజేయండి నాలుగు సున్నా ఒకటి. ఈ తెరపై ఉన్న వెబ్ అడ్రస్ను సంప్రదించండి. ఈ ప్రత్యేకమైన పుస్తకాలు చదివిన తరువాత మీ స్నేహితులతో మీరు పంచుకోండి. ఇప్పుడు నేటి ప్రదర్శనలోనికి తిరిగి వద్దాం. ఇంకా కొన్ని ఆశ్చర్యమైన సంగతులు నేర్చుకుందాం దేవుని వాక్యము ద్వారా.
నాకు ఒక వాలంటీర్ కావాలి, జిమ్మీ వచ్చి మనకు సాయం చేస్తాడు. కొన్ని విషయాలు మీకు చూపించాలని కోరుతున్నాను. న్యాయాధిపతులు ఈ కార్యం మూడుసార్లు జరిగింది. ఇది ఎలా ఉంటుందో ఒకసారి మీకు చూపిస్తాను. నా జేబుల్లో ఒక విషయాన్ని పెట్టుకున్నాను. బైబిల్ త్రాడండి ఇది, దంతములో ఉన్న పాచి లాంటిది. మీ చేతులు ఇలా చూపించండి. మీ వ్రేలికి దీన్ని పెడుతూ ఉన్నాను, గుండ్రంగా కడుతున్నాను. అదేలా మరో వేలికి కూడా ఇలా చేస్తూ ఉన్నాను. ప్రతిసారి నేను దంత వైద్యునికి వెళ్ళినప్పుడు ఇలా చేస్తుంటాడు. ఇలా నా వద్ద చాలా ఉన్నాయండి, అవి కూడా నేను ఎంతగానో దాచిపెట్టి ఉంచాను. రెంటిని దూరపరచండి. ఇవి చూడ్డానికి చాలా బలంగా ఉన్నట్టు కనిపిస్తున్నాయి కదా. మంచిదండి. దయచేసి ఒక నిమిషం అటు తిరిగి చూడండి. ఇక్కడ గమనించండి, గమనించండి. సహజంగా ఇవి చాలా కఠినంగా ఉన్నాయి. రెండు దారాల మధ్య. వీటిని మింటీ ఫ్రెష్ రోప్స్ అంటారు. <laughs> వాటిని అలా కడుతూ ఉన్నప్పుడు ఇలా గుండ్రాకారంలో కనిపిస్తుంటాయి. ఒకవేళ పెద్ద తాడైతే ఇంకా పెద్దగా కనిపిస్తాయి. ఒక దారంతో కట్టాను. ఇవి పెద్ద త్రాళ్ళు కాబట్టి వాటిని కట్టడానికి చాలా ఉపయోగిస్తారు. బైబిల్ తెలియచేస్తూ ఉన్నది, దేవుని ఆత్మ అతని మీదకి వచ్చినప్పుడు ఆ సంకెళ్లను అతడు తుత్తునీలుగా పగలగొట్టాడండి, అగ్నిలో వేశాడు. మీకేదైనా టెన్షన్గా ఉన్నదా ఇప్పుడు? ఇలా జరిగింది కనుక ఈ విధంగా సంసోను మీదకి ఫిలిష్తీయులు దండెత్తారు. అతని తాళ్లతో ఈ విధంగా బంధించడం ద్వారా, తాళ్లతో కట్టినప్పటికీ కూడా దేవుని ఆత్మ అతని మీదకి వచ్చినప్పుడు వాటిని తెంచేశాడు. మెల్లగా జరిగి ఉంటుందా? వారు అనుకున్నారు ఇతని సంఖ్యలతో బంధించామని. అయితే వాటిని తెంచేశాడు. ఆ సంఖ్యలను బంధించిన ఆ సంఖ్యలు తెంచాడు. నేను అనుకుంటున్నాను వారు మెల్లగా అక్కడి నుంచి కదులుతున్నారని. ఇప్పుడు ఆలోచిస్తున్నారు, మేమేం చెయ్యాలి? అతడు చుట్టూ కలయి చూశాడు. దేవుడు అతనికి సాయం చేశాడు. యెహోవా ఆత్మ అతని మీదికి బలముగా వచ్చినందున అతని చేతులకు కట్టబడిన తాళ్లు అగ్నిచేత కాల్చబడిన జనుపనార వలెనాయెను. సంకెళ్లను అతని చేతుల మీద నుండి విడిపోయెను. అతడు గాడిద యొక్క పచ్చి దవడ ఎముకను కనుగొని చెయ్యి చాచి పట్టుకుని దాని చేత వెయ్యి మంది మనుష్యులను చంపెను. ఇది ఆశ్చర్యము కదండి. దేవుడు మనకు అవసరమేదో దాన్ని ఇస్తున్నాడు సరైనటువంటి సమయంలో. అయితే ఇది నాకు చాలా ఆశ్చర్యాన్ని కొలిపిస్తూ ఉన్నది. ఏదైనా మనకు కావాలంటే దావీదుకు కావాల్సింది ఐదు వడిసెల రాళ్ళు, అవి సిద్ధంగా ఉన్నాయి. అతనికి కావాల్సింది వేల మందికి ఆహారం కావాలి. వారేం చేయాలో ఆలోచిస్తున్నారు. అయితే అక్కడ ఓ చిన్న బాబున్నాడు. అతని వద్ద ఐదు రొట్టెలు రెండు చేపలున్నాయి. చూడండి, మనకి ఏది అవసరమో మనము అనుకున్న రీతిలో దేవుడు మనకు దయచేస్తున్నాడు. సులువుగా కనిపించినప్పటికీ దేవుడు సరైన సమయంలో వాటిని మనకి అనుగ్రహిస్తాడు. ఈ వాక్యాన్ని చదవండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం పదమూడవ వచనం. సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియూ మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు, మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మను శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొను మార్గమును కలుగు చేయును అని వ్రాయబడి ఉన్నది.
చూడండి, సంసోన్ను తాళ్లతో కట్టేశాడు. వెయ్యి మంది కంటే ఎక్కువ ఫిలిస్తీన్లు అక్కడున్నారు. అక్కడున్న సైన్యాన్నంతా చంపేశాడు. అతనిపై దాడి చేసిన వారిని అతడు ఏం చెప్పాడో చూడండి. నేనే దీన్ని చేశాను అన్నాడా? పోనీ ధైర్యాన్ని కోల్పోయాడా? లేదండి. దేవుడన్నాడు, నేను ఈ శత్రువు నాశనం చేయడానికి నిన్ను ఉపయోగించుకుంటానన్నాడు. తప్పించుకొను మార్గాన్ని కూడా కలుగు చేస్తానన్నాడు. మీరు మీ జీవితంలో ఎప్పుడైనా సునామీ లాంటి శోధనల గుండా ఎప్పుడైనా వెళ్ళి ఉన్నారా? ఓ, అప్పుడు నేను ఎలా దీన్ని తప్పించుకోవాలంటారు. సమస్యలు వచ్చినప్పుడు మీరు ప్రార్థన చేస్తూ ఉంటారు. అప్పుడు మీరు కనుగొంటారు గాడిద దవడ ఎముకను. దేవుడు మీకు ఏదో ఒక విధంగా సహాయం చేస్తాడు, శోధనలో సాయం చేస్తాడు, వేరే మార్గం లేదు అనుకోకండి. మీరు ప్రార్థన చేసినప్పుడు దేవుని ఆత్మ మీ మీదికి రావడం ద్వారా దేవుడు మీకు ఏదో ఒక సాయం చేస్తాడు ఆ శోధన జయించడానికి. మీరు ఆయన యందు నమ్మిక ఉంచినట్లయితే పరలోకము నుండి దేవదూతలు వచ్చి మీ శోధనలో కూడా మీకు సహాయము చేస్తారు. మీరు నమ్ముతున్నారా? నేను నమ్ముతున్నాను. ఆయన సమస్తాన్ని మనకు దయచేస్తాడు. ఆయన మీకు యుద్ధ ఆయుధం లాంటి ట్యాంకర్ మీకు అనుగ్రహించడా? గొల్యాతు ఆయుధాన్ని మీకు ఇవ్వడా? ఆయన దవడ ఎముక దయచేసినప్పుడు తక్కువ అంచనా వేయకూడదు. ఆయన సులువైన విషయాల్లో గొప్ప కార్యక్రమాలు చేయగలడు. కనుక ఇదేంటో మీకు తెలుసా? ఇది దవడ ఎముక మాత్రమే కాదు, ఇది గాడిద యొక్క దవడ ఎముక. చూశారు కదండి, అది నేల మీద ఉన్నది. తన తాళ్ళన్నీ కూడా తెంచేశాడు. సైన్యమంతా నిలబడి ఉన్నది. అలా చూస్తున్నాడు. దేవునికి స్తోత్రం, నాకేదో ఒకటి కావాలి. ఇప్పుడు ఆలోచించండి, నా వద్ద ఒక కత్తి ఉన్నట్లయితే, శిరస్త్రాణం ఉన్నట్లయితే, ఒకవేళ వాడి అయిన ఖడ్గం ఉన్నట్లయితే, లేకపోతే మిషన్ గన్ ఉంటే, ఎందుకంటే ఫిలిస్తీ సైన్యమంతా నీ చుట్టూ ఉన్నది కాబట్టి. అయితే దేవుడేమిచ్చాడు? దవడ ఎముక. దేందండి? ఇప్పుడు దేవుడు ఎప్పుడైనా గాడిదను ఉపయోగించాడా గొప్ప కార్యాలు చేయడానికి? దేవుడు అద్భుత రీతిగా ఒక గాడిదను ఇచ్చాడు ప్రభువైన యేసుకు రాజుగా ఉండడం కోసం. అలాగే గాడిద పిల్లను కూడా. మరి దేవుడు ఆశ్చర్యరీతిగా గాడిద హెచ్చరించిన విషయము గందరగోళంలో ఉన్న ప్రవక్తతో, గాడిదకు గుర్తు విధేయత. కనుకనే దేవుడు కొన్నిసార్లు తగ్గు వాటిని ఉపయోగించుకుంటాడు గొప్ప కార్యాలు చేయడం కోసం. అతడు తీసుకుని ఏం చేశాడో తెలుసా? మరి నేను ఆలోచిస్తూ ఉన్నాను, అక్కడ ఉన్నవారు వారు వచ్చి అతనిపై దాడి చేశారు. ఎప్పుడైతే దేవుని ఆత్మ అతని మీదకి వచ్చినప్పుడు, దేవుని ఆత్మ ఒకరి మీదకి వచ్చినప్పుడు, అనగా దావీదు మీదకి, పరిగెత్తుకుని గొల్యాతు మీదకి వెళ్ళాడు. మీరెప్పుడైనా రాక్షసుడితో యుద్ధం చేశారా?
దేవుని ఆత్మ సంసోను మీదికి దిగి వచ్చినప్పుడు కొంచెం ఆలోచించండి. ఐదు వేల మందిని ఏం చేశారో మీరు చూస్తున్నారా? ఓ బండను తీసుకుని దాని ఎదుట దాక్కుని నన్ను నేను సంరక్షించుకోగలుగుతాను. వారు అగ్ని బాణములను ఈటలను విసిరారు. అది ఓ వ్యత్యాసమైనటువంటి యుద్ధం. అతడు పరిగెత్తుకుంటూ వెళ్లి గాడిద దవడెముకను తీసుకుని ఆ సైన్యములోనికి వెళ్ళాడు. ఒకరినొకరు పోట్లాడుకుంటున్నప్పుడు నేను అనుకుంటున్నాను అతని యొక్క మనస్సు అతి వేగం కలిగిన ఫిల్మ్ వలె వెళ్ళిందని మీరు ఎప్పుడైనా చూసారా? కొన్ని చిత్రాలు మనం చూస్తున్నప్పుడు భూమిలో నుండి మొక్కలు మెల్లగా రావడం, అవి మెల్లగా భూమిలో నుంచి రావడం, ప్రత్యేకంగా వాటిని మనకు చూపిస్తూ ఉంటారు. హై స్పీడ్ ఫిలిం గురించి ఎప్పుడైనా మీరు చూసారా? మెల్లగా ఉన్నదాన్ని ఇంకొంచెం అతివేగంగా చూపిస్తూ ఉంటారు. నేను ఊహించినదేమిటంటే సంసోను అతి వేగంగా క్రియ చేశాడు. ఓ వ్యత్యాసమైన పరిమాణంలోనికి వెళ్ళిపోయాడు. ఫిలిష్తీయులందరూ ఈ విషయాన్ని చూస్తూ, ఓ మేమేమి చేయలేమండి నా సంసోను, ఇతనితో మేమేమి చేయగలము అంటున్నారు. <laughs> నిజంగానే అక్కడ జరిగినటువంటి ఆ యొక్క సన్నివేశము అలాగే మనకు అనిపిస్తూ ఉన్నది. అయితే అతని మనస్సు అతి వేగంగా పరిగెడుచున్నది. వారు ఏం చెయ్యాలన్నది వారికి అర్థం కాకుండా అటూ ఇటూ తిరుగుతూ పారిపోతూ ఉన్నారు. వారు ఇది దవడ ఎముకే కదా, ఇది ఎండిపోయిన ఎముకండి, ఇది సగమే ఉన్నది, ఇందులో సగభాగము ఎక్కడో కనిపించలేదు, ఇది ఉపయోగించడానికి చాలా బాగున్నది. అయితే నూతనంగా ఉన్నటువంటి ఆ యొక్క ఎముక అది చాలా కఠినమైనటువంటిది. సంసోను వారి మధ్యకు పరిగెత్తుకుని వెళ్ళి, మీరు చదివారా ఎంతమందిని చంపాడో చూడండి. ఈ ఎముకను ఇక్కడ పెడతాను, మీరు ఒకసారి చూడండి. అతడు వెయ్యి మందిని సంహరించాడు. అప్పుడు సంసోను గాడిద దవడ ఎముకతో ఒక కుప్పను రెండు కుప్పలను నేను చంపియున్నాను. అతడు చెప్పుడ చాలించిన తరువాత ఆ దవడ ఎముకను చేతి నుండి పారవేసి ఆ చోటుకి రామత్లేహి అను పేరు పెట్టెను. ఇప్పుడు ఒక విషయం మీకు జ్ఞాపకం చేస్తాను. సంసోను ఎలాంటివాడు? సంసోను గురించి మీ ఉద్దేశమేంటి? అతని కండరాలా? చూపించండి బైబిల్ గ్రంథంలో అతనికి కండరాలున్నాయనేటువంటి విషయాన్ని. లేదండి. అలాగే పొడవాటి వెంట్రుకలున్నాయి. ఎలా? నాజీరుడు. మనము నాజీరుని గురించి రెండు మూడు విషయాలు మాట్లాడుతూ ఉన్నాము. మొదట దాని గురించి చూద్దాం. ద్రాక్షారసము ముట్టకూడదు. మరి సంసోను ద్రాక్షారసము త్రాగడానికి వెళ్ళినట్టుగా చూస్తూ ఉన్నాం. అలాగుననే ద్రాక్షల తోట లోయలలో నాగిపోయాడు. అలాగే ద్రాక్ష తోటల మధ్య సింహాన్ని చంపాడు. ఆ స్థలంలో అక్కడ ఉండవలసిన వాడు కాడు. అలాగే అతడు చనిపోయినటువంటి శవాన్ని కూడా ముట్టకూడదు. అంత మాత్రమే కాకుండా అతడు చాలామందిని చంపేశాడు. సింహములో ఉన్నటువంటి తేనె పట్టులో ఉన్నటువంటి ఆ యొక్క తేనెను త్రాగాడు. అలాగే అపవిత్రమైన దవడ ఎముక అతడు చేతి నుండి వాటిని విసిరినప్పుడు మంచిది. <laughs> ఏం జరిగింది? అతనుకున్నటువంటి ఇన్ని బలహీనతల్లో కూడా దేవుడు అతన్ని వాడుకున్నాడు. ఇక్కడే ప్రాముఖ్యమైన అంశం కలదు. మీలో ఎంతమంది నేను దేవునికి సేవ చేయడానికి అర్హుడిని కాననుకుంటారు?
నాకు బైబిల్ అధ్యయనం తెలియదు, నేను ఎలా చేయగలను? నేను ఎలా రక్షించబడ్డానన్న విషయంలో కూడా నాకు సందేహం కలదు. ముందుగా ఈ విషయాలను ఆలోచించారా? పాస్టర్ గారు, నేను ఆలోచించలేదు. మిమ్మల్ని ఉత్సాహపరచడం కోసం ఒక విషయాన్ని చెబుతున్నాను. యేసు పన్నెండు మందిని ప్రసంగించమని పంపించాడు. వారు పరిచర్య ముగించుకొని తిరిగి వస్తూ, దేవా, నీ నామమున దయ్యములు కూడా లోబడుచు ఉన్నవి అన్నారు. గొప్ప అద్భుతాలు జరగడం కూడా మేము చూశాము. అలాగే వారు అన్నారు, వ్యాధిగ్రస్తులు స్వస్థతపడ్డారు, మరణించిన వారు లేపబడ్డారు. ఇవన్నీ కూడా అపోస్తలులు చేయగలిగారు. ఎలాగా? ప్రభువైన యేసు సెలవిచ్చారు కాబట్టి. పేతురు లాంటి వారిని చూద్దాం. ఇదిగో సాతాను మిమ్మల్ని పట్టి గోధుమల వల్లే జల్లించుటకు మిమ్మల్ని కోరుకొనెను గాని నీ నమ్మిక తప్పిపోకుండానట్లు నేను నీ కొరకు వేడుకుంటిని. నీ మనస్సు తిరిగిన తరువాత నీ సహోదరులను స్థిరపరచమని చెప్పెను. దేవుడు నూరు శాతము రక్షించబడినటువంటి వారిని ఉపయోగించుకొనుచు ఉన్నాడా? అవునా? శిష్యులు ఒకరినొకరు తమలో తాము ఎవరు గొప్పవారు అనుకుంటున్నారు కదా. మిమ్మల్ని మీరు తగ్గించుకోండి. వారు పోట్లాడినది దేవుని యొక్క పోరాటములో మీరు మారు మనసు పొందేటువంటి ఆ యొక్క ప్రక్రియలో కొనసాగుతూ ఉన్నారు. మీరు దేని గురించి ఆలోచించకండి. నేను సంపూర్ణంగా పవిత్రుడు అనుకున్నప్పుడు మీరు ఏమి కూడా చేయలేరు. దేవుని చిత్తాన్ని మీరు తెలుసుకున్నప్పుడు విశ్వాసముతో ముందుకు కొనసాగాలి. సాతానుడు ఎప్పుడూ చెబుతూనే ఉంటాడు, నీవు అనర్హుడవు అని. కనుక అతని యొద్ద నుంచి ఆ దవడ ఎముకను పడవేసి చివరగా ఆ యుద్ధములో జయించాడు. సమూయేలు బాలుడుగా ఉన్నప్పుడు హోప్ని ఫినెహాసులు ఏలీ చనిపోయిన తరువాత సమూయేలు బాలుడుగా ఉన్నప్పుడు జరిగిందని తెలుసా? వారు సంసోన్ను చూసినప్పుడు సాధారణంగా వారికి కనిపించాడు. ఇరవై ఎనిమిది సంవత్సరాలు అతడు వేచి ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఫిలిస్తీన్లు వారి మీదికి దండెత్తి రావడం, ఆ సమయంలో వారు పన్ను చెల్లించకపోవడం ద్వారా, వారికి స్వాతంత్ర్యం లేకపోవడం ద్వారా ఆ ఇరవై సంవత్సరాలు ముగించిన తర్వాత పోరాటంలోకి దిగారు. మరలా ఫిలిస్తీన్లతో వ్యాపారం ప్రారంభించడం, మరలా వారితో కలుసుకోవడం. సంసోన్ని నేను కూడా రాజ్యంలో చూడబోతాను. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయాన్ని ఒకసారి మీరు చూడండి. మీ బలహీనతలో బైబిల్ చెబుతూ ఉంది, ఇకను ఏమి చెప్పుదును? గిద్యోను, బారాకు, సంసోను, యెఫ్తా, దావీదు, సమూయేలును వారిని గూర్చియు ప్రవక్తలను గూర్చియు వివరించుటకు సమయము చాలదు. వారు విశ్వాసము ద్వారా రాజ్యములను జయించిరి, నీతి కార్యములను జరిగించిరి, వాగ్దానములను పొందిరి, సింహముల నోళ్లను మూసిరి, అగ్ని బలములను చల్లార్చిరి, ఖడ్గదారులను తప్పించుకొనిరి. సంసోను కూడా మనం చూస్తున్నాం ఇక్కడ. అగ్ని జ్వాలలను చల్లార్చిరి. వారు షద్రక్, మెషక్, అబేద్నెగో అనువారు. బలహీనులుగా ఉండి బలపరచబడిరి, యుద్ధములో పరాక్రమశాలులైరి, అన్యుల సేనలను పారదోలిరి. బైబిల్ తెలియచేస్తూ ఉన్నది, మోషే అన్నాడు, మీలో ఒక్క మంది వెయ్యి మందిని తరుముతారని. ఇది చాలా ఆశ్చర్యము. ఒక వ్యక్తి వెయ్యి మందిని తరుముతాడు. సంసోను వెయ్యి మందిని తరిమాడు కదా. ఎందుకని? దేవుని ఆత్మ అతని మీదకి దిగివచ్చింది. బైబిల్ తెలియజేస్తుంది, అంచె దినములలో అనేకమైన తెగుళ్లు సంభవిస్తాయి, అయితే ఏ తెగులు నీ గుడారమును సమీపించదు. వెయ్యి మంది కూలినను పదివేల మంది నీ కుడి ప్రక్క కూలినను అపాయము నీ యొద్దకు రాదు. నీవు చూస్తూ ఉండగా శత్రువులు నీ ఎదుట కూలెదరు. నేను దేవుని ఆత్మను కలిగి ఉన్నాను. అయితే మీరు సంసోను కథ ద్వారా ఇలాంటి తప్పులు చేయకూడదని నేను కూడా నేర్చుకున్నాను. దేవుడు తన ప్రజలకు విజయాలు అనుగ్రహించాలని కోరుతూ ఉన్నాడు. మన యుద్ధాలను ఆయన చేస్తూ ఉన్నాడు. ఆ విజయాలు మీకు ఇవ్వాలని కోరుతున్నాడు. ఎప్పుడు ఆయనందు నమ్మికించినప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువను మోసుకుని కొండ మీదకి వెళ్ళి పాతాళ లోక ద్వారములు పగలుగొట్టి మన లోపలికి ప్రవేశింపజేశాడు. అప్పుడు మనం విడుదల పొందుచున్నాం. విచ్ఛిన్నమైపోయినటువంటి ప్రపంచంలో దేవుని యొక్క ప్రణాళిక ప్రవచనాల ద్వారా మీరు తెలుసుకోవాలని కోరుతూ ఉన్నారా? ఆచరణాత్మకమైనటువంటి గొప్ప సవాళ్లను మీరు ఎదుర్కోవాలనుకుంటే మిమ్మల్ని ఉత్తేజపరుస్తున్నాం, ఉత్సాహపరుస్తున్నాం. అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ చదువుకునేటువంటి గైడ్స్ మీ కొరకై ఇరవై ఏడు పుస్తకాలను మీకు అనుగ్రహిస్తున్నారు. అద్భుతమైనటువంటి గ్రాఫిక్స్ల ద్వారా మీరు అర్థం చేసుకోవడానికి నేరుగా మీకు సమాధానం దయచేస్తూ ఉన్నారు. ప్రతి చదువుకునేటువంటి ఈ గైడ్ ద్వారా బైబిల్లో సరైన సమాధానం గ్రహించుకోగలరు. మీ జీవితంలోని ప్రాముఖ్యమైన ప్రశ్నలకు సమాధానం ఇస్తుంది. ఏ విధంగా మీరు సంబంధాన్ని పెంచుకోగలరు, ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎప్పుడు రాబోతూ ఉన్నాడు, ఇంకా ఎన్నో విషయాలను తెలుసుకోవచ్చు. భవిష్యత్తులో ఈ యొక్క విలువైన విషయాన్ని కోల్పోకండి. మీ జీవితాన్ని రూపాంతరపరుస్తూ ఉన్నాయి అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు ఇచ్చేటువంటి బైబిల్ చదువుకునే పుస్తకం. ఇవి మీకు ఇంగ్లీష్లోను, హిందీ, తమిళ్, తెలుగులో మీకు లభిస్తూ ఉన్నాయి. వేచి ఉండకండి. వెంటనే మీ యొక్క స్టడీ గైడ్స్ను ఇప్పుడే ఆర్డర్ చేయండి. ఏఎఫ్టీవీ డాట్ ఐఎన్ అనేటువంటి మా వెబ్సైట్ను సంప్రదించి వెంటనే పొందండి. ఇకపై నొప్పి లేదు, బాధ లేదు, ఇకపై పోలీస్ స్టేషన్కి వెళ్లాల్సిన పని లేదు, వ్యాధి లేదు, మరణము లేదు, ఇక శ్రమలు లేవు. నిజమైనటువంటి స్నేహితులకు వేదన, బాధలన్నీ కూడా ఈ ప్రపంచంలో నుంచి దేవుడు వాటిని తీసివేస్తూ ఉన్నాడు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. నేను ఆకలిగొంటిని, మీరు నాకు ఆహారాన్నిచ్చితిరి. ఈ పేదవారిలో ఎవరికైనా మీరు చేసినట్లయితే నాకు చేసినట్లని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు.
మర్చిపోకండి, ఈరోజు ఉచిత ఆఫర్ని పొందుకోవడం కోసము మీరు చేస్తూ ఉన్నటువంటి సహాయాన్ని బట్టి మీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు సువార్తను ప్రపంచానికి తీసుకుని వెళ్ళాలి. రాబోయే వారం మాతో కూడా కలుసుకోండి. దేవుని యొక్క వాక్యం ద్వారా లోతైన సత్యాలు తెలుసుకుందాం. ఆశ్చర్యమైన సత్యాలు మనం నేర్చుకోబోతున్నాం. ఈ సందేశాలను అమేజింగ్ ఫ్యాక్ట్స్ మినిస్ట్రీ స్నేహితులు మీ కొరకై సమర్పిస్తూ ఉన్నారు.